intinti ramayanam ఈ రోజు ఎపిసోడ్లో అవని సహా అందరూ మళ్లీ తమ సొంత ఇంటికి వచ్చేస్తారు. పల్లవి హారతిచ్చి మరీ వాళ్ళని లోపలికి ఆహ్వానిస్తుంది. ఇక అందరూ ఒకే చోట చేరడంతో పల్లవి తన ప్లాన్ షురూ చేస్తుంది. ఎలాగైనా ఫంక్షన్లో భరత్తోనే పెంట పెట్టించాలని డిసైడ్ అవుతుంది. అందుకు తగ్గట్టే ఓ సందర్భం దొరకగానే భరత్ని రెచ్చగొడుతుంది. మరోవైపు ఇంటి తాళాలు మళ్లీ అవని చేతికొస్తాయి. ఇలా ఈ రోజు ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దాం. రేయ్, నువ్వు ఒప్పుకోకపోతే నేను చచ్చినంత ఒట్టే అని పార్వతి తెగేసి చెప్పడంతో అక్షయ్కి వేరే ఆప్షన్ ఉండక సరే అని ఒప్పుకుంటాడు. బావగారు ఒప్పుకున్నారు కాబట్టి రేపటినుంచి మనందరం కలిసి ఉంటున్నందుకు నాకు చాలా చాలా సంతోషంగా ఉంది అని పల్లవి తెగ నటించేస్తుంది. అయితే పల్లవిని పక్కకి పిలుస్తుంది అవని. ఏంటక్కా పక్కకి పిలిచావు, షాక్ అయ్యావా? నేనొచ్చి మిమ్మల్ని అక్కడికి పిలుస్తానని అనుకోలేదు కదూ? నీకు ఫంక్షన్లు సెలబ్రేట్ చేయడం తప్ప నాకు వేరే పనిలేదనుకున్నావా? నేనేం చేసినా దాని వెనుక ఒక స్కీమ్, ఒక ప్లాన్ ఉంటుందన్న విషయం నీకు తెలుసు. నీకు ఫంక్షన్లు చేసి చప్పట్లు కొట్టడానికి నేను పిలవలేదు. మీ ఫంక్షన్ జరగకుండా డిస్టర్బ్ చేయడానికి పిలిచాను. అది తెలిసే నాకు వార్నింగ్ ఇవ్వడానికి పక్కకు పిలిచావు, అది నాకు తెలుసు అనంటుంది పల్లవి. పల్లవి మాటలకు చిన్నగా నవ్వి, లేదు, నీకు thanks చెప్పడానికి పిలిచాను. ఇప్పుడు నువ్వు షాక్ అయ్యావు కదూ? నేను thanks చెప్తానని నువ్వు ఎక్స్పెక్ట్ చేసుండవు. ఆ రోజు నా తప్పేం లేకపోయినా నన్ను ఇంటి నుంచి బయటికి వెళ్లిపోయేలా చేశావు. తప్పు నీదని తెలిసినా నేనేం కంగారు పడలేదు. మళ్లీ నీ అంతట నువ్వే ఆ ఇంటికి పిలిచే రోజు కోసం ఎదురుచూశాను. 10 రోజుల క్రితం నీతో ఛాలెంజ్ చేశాను. అనుకున్న ప్రకారం నా ప్లాన్ అమలు చేశాను. అత్తయ్యని ఇంటికొచ్చేలా చేశాను. అత్తయ్య ఇంటికొచ్చిన వెంటనే నీ మైండ్ సెట్ మారుతుందని అలా చేశాను. నా ప్లాన్ వర్కౌట్ అయింది. ఇప్పుడు నీ అంతట నువ్వే మళ్లీ మా ఆయన్ని నన్ను ఆహ్వానించేలా చేశాను. నా ప్లాన్లో బాగా ఇరుక్కున్నందుకు నీకు thanks చెప్తున్నాను అంటూ అవని షాక్ ఇస్తుంది. నువ్వు గెంటేసిన ఇంట్లోనే మా ఆయనతో కలిసి పెళ్లి రోజు చేసుకునేలా నువ్వే అందర్నీ పిలిచే పరిస్థితి తీసుకొచ్చాను. అందుకే నీకు thanks చెప్పాను. నీ బుర్ర ఎలా పనిచేస్తుందో తెలుసు కాబట్టే నా బుర్రతో నీ బుర్రని గింగిరాలు తిరిగేలా చేశాను. నేను నా భర్తతో నా సొంతింట్లో ఫంక్షన్ జరుపుకోవాలనేదే నా కోరిక. నా కోరిక నెరవేర్చినందుకు, నేను నీ మీద గెలిచేలా చేసినందుకు thanks చెప్పాను. మా ఫంక్షన్ డిస్టర్బ్ చేస్తానని పగటి కలలు కనకు. రేపు జరగబోయే ఫంక్షన్ చెడగొట్టడానికి నువ్వేం చేయాలనుకుంటే అది చెయ్యి. మరోసారి నేను గెలవడానికి నువ్వు ఓడిపోవడానికి రెడీగా ఉండు. ఆల్ the best అంటూ అవని రెచ్చగొడుతుంది. ఇక అందరూ లగేజ్తో సొంతింటికి చేరతారు. దిష్టి తీసి మరీ వాళ్లని పల్లవి ఆహ్వానిస్తుంది. ఇప్పుడు లోపలికి రండి. ఈ రోజు నుంచి అందరం కలిసి ఉంటున్నాం కాబట్టి ఇల్లంతా సందడిగా పండగలా ఉంటుందత్తయ్య అనంటుంది పల్లవి. అందరూ కలిసిపోయే ఇలాంటి రోజు కోసం ఎన్ని కలలు కన్నానో తెలుసా రాజేంద్ర?
అని భానుమతి అంటుంది. అన్నయ్య, నువ్వు వదిన కలిసి గదిలోకెళ్లి ఫ్రెషప్ అవ్వండి. అమ్మ నాన్న, మీరు మీ గదిలోకి వెళ్లి రిలాక్స్ అవ్వండి. ఒసై ముసల్దానా, నువ్వు నీ గదిలోకెళ్లి మీ ఆయన కోసం డాన్సులు చేసుకుంటూ కూర్చో అంటూ కమల్ జోక్స్ వేస్తాడు. ఇంట్లో అడుగు పెట్టానో లేదో నన్ను ఏడిపించడం మొదలుపెట్టావా వెధవా అంటూ ఒకటి తగిలిస్తుంది భానుమతి. ఈ రోజు నుంచి అందరం కలిసి ఉంటున్నాం, నాకు చాలా ఆనందంగా ఉంది భరత్ అని ప్రణతి అంటుంది. అవును ప్రణతి, బావగారు ఫంక్షన్ ఒప్పుకున్నారు కాబట్టి తర్వాత అక్క బావగారు కూడా కలిసిపోతారు అని భరత్ అంటాడు. ఇంతలో శ్రేయను తీసుకుని పల్లవి అక్కడికొస్తుంది. వాళ్ళిద్దరినీ కలవకుండా చేయడానికి నేనున్నా కదరా అని మనసులో అనుకుంటుంది. భరత్ చూడండి, మీ ఇద్దరికి ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. రేపు మీ అక్కా బావల ఫంక్షన్ జరుగుతుంది కాబట్టి వాళ్ళిద్దరి మధ్య గొడవల గురించి ఫంక్షన్కు వచ్చే వాళ్ళకెవ్వరికీ తెలియకూడదు. ప్రతి ఇంట్లోనూ సమస్యలు గొడవలు అనేవి ఉంటాయి కాబట్టి బయట వాళ్ళకి తెలియాల్సిన అవసరం లేదు. మనమందరం ఒక ఫ్యామిలీ కాబట్టి ఎవరికి అవమానం జరిగినా అది అందరికీ జరిగినట్లే అనుకోవాలి. మనింటి పరువు కాపాడాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది, అర్థమైందా? రేపు అక్షయ్ బావు గారు ఎండీ కూడా ఫంక్షన్కొస్తారు. ముఖ్యంగా ఆవిడికి మీ అక్కాబావుల మధ్య ఉన్న గొడవల గురించి తెలియకూడదు. తెలిస్తే అందరి ముందు మనం చులకనైపోతాం, గుర్తుపెట్టుకోండి అని అంటుంది పల్లవి. దాంతో పల్లవి అక్క మన గురించే కాకుండా మన ఫ్యామిలీ అందరి గురించి ఆలోచిస్తుంది. అక్క ఇంత మంచిదని నేను అనుకోలేదు ప్రణతి అంటూ భరత్ బుట్టలో పడిపోతాడు. ఇక పల్లవి పనులు అర్థం కాక శ్రేయ జుట్టు పీక్కుంటుంది. నువ్వేం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావడం లేదు. ఒకవైపు ఫంక్షన్ మనింట్లో చేద్దామని మన వాళ్ళందరినీ కన్విన్స్ చేశావు, మరోవైపు ఫంక్షన్ జరగకుండా చేస్తానని నాతో చెప్పావు. ఆ భరత్ గాణ్ణి అవని మీదికి ఉసిగొల్పుతానన్నావు. ఇప్పుడు భరత్తో వాళ్ళ అక్కాబావుల పరువు పోకూడదని మాట్లాడుతున్నావు. నువ్వు చెప్తున్నదేంటో చేస్తున్నదేంటో నాకు అర్థం కావడం లేదు, నా మతి పోతోంది అనంటుంది శ్రేయ. ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవల గురించి ఎవ్వరికీ చెప్పొద్దని భరత్కి చెప్పాను. కానీ రేపు వాడి చేతే వాళ్ళిద్దరి మధ్య ఉన్న గొడవల గురించి అందరికీ తెలిసేలా చేస్తా. ఇప్పుడు నేను చెప్పింది విని నువ్వు షాక్ అయ్యావు కదా, రేపు నేను చెప్పినట్లు జరిగిన తర్వాత మన ఫ్యామిలీ మొత్తానికి ఇదే పరిస్థితి అంటుంది పల్లవి. ఇప్పుడు చెప్పొద్దని భరతగాడితో చెప్పిన దానివి రేపెలా చెప్పిస్తావు అని అడుగుతుంది శ్రేయ. జరగబోయే ట్విస్ట్ ఏంటనేది ముందే చెప్పేస్తే థ్రిల్ ఉండదు, రేపేం జరుగుతుందో నువ్వే చూస్తావుగా అంటుంది పల్లవి. మరోవైపు ఫంక్షన్ కోసం కమల్, శ్రీకర్ డెకరేషన్ చేస్తూ ఉంటారు. ఎరా, నీ ఫంక్షన్ కోసం అందరూ ఇంత కష్టపడుతుంటే నువ్వేం పట్టనట్టుంటావేంటి, నువ్వు కూడా ఏదో ఒక పని చేయరా అని అక్షయ్తో అంటాడు రాజేంద్ర. వాళ్ళొచ్చేసే టైం అయింది, నువ్వేంట్రా? అవని ఈ ఫంక్షన్కి ఒప్పుకున్నదే నీకోసం. మీ ఎండీగారు వచ్చాక ఆవిడ ముందు కూడా ఇలాగే ఉంటావా, కొంచెం నవ్వరా అంటుంది పార్వతి. ఇంతలో అలా ఉన్నారేంటండి? ఓహో, మీ ఎండీగారు వస్తే తప్ప నవ్వుముఖం పెట్టరన్నమాట అని అవని సెటైర్లు వేస్తుంది. వదినా, అన్నయ్య గురించి వదిలే, ఈ డెకరేషన్ ఏదో చెయ్యాలని చేస్తున్నాం కాని నువ్వింట్లో అడుగు పెట్టగానే అసలైన కళాకాంతి వచ్చేశాయి వదినా అనంటాడు కమల్. ఈ రోజు నుంచి నీ మొగుడికి వాళ్ళ వదిన గురించి తప్ప ఇంకే గొడవ పట్టదు అంటూ శ్రేయ పల్లవితో అంటుంది. ఆ తెంగరోడి సంతోషం పాలపొంగులాంటిది, ఎక్కువసేపు ఉండదు అంటుంది పల్లవి. ఇక శ్రీకర్ ఇంకేమైనా చెయ్యాలా? మీరేం చేశారో చెప్తే ఇంకేమైనా మర్చిపోతే నేను చేస్తాను అని అంటుంది అవని. కాని శ్రీకర్ సైలెంటుగా ఉంటాడు. వదిన అడుగుతుంది కదా చెప్పనయ్యా, అని కమల్ అడిగితే శ్రీకర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. వదినా, ఇప్పుడు అన్నయ్య పెళ్ళాం ఫేవరెట్ అయిపోయాడు, మన మాట వినే పరిస్థితిలో లేడు అనంటాడు కమల్. ఇక కావాలనే అవని ముందు ప్రణతిని ఓ విషయం అడుగుతుంది పల్లవి. ప్రణతి, కేక్, స్వీట్లు, బొకేలు, దండలు అన్నీ సప్లై చేసేవాళ్లకి డబ్బులివ్వాలి, వెళ్ళి ఒక 25,000 తీసుకొస్తావా అని పల్లవి అడిగితే సరే వదినా అని ప్రణతి వెళ్లబోతుంది. ఇంతలో ఆగు, నీకీ నగలన్నీ ఎవరిచ్చారు అని అడుగుతుంది అవని. పల్లవి వదినిచ్చింది అని అంటుంది ప్రణతి. అయినా నువ్వు క్యాష్ తీసుకురావడం ఏంటి, నీ దగ్గర అంత డబ్బు ఎక్కడిది అని అవని అడుగుతుంది. ఇంటికి సంబంధించిన డబ్బు, నగలు అన్నీ ఇప్పుడు ప్రణతి హ్యాండోవర్లోనే ఉన్నాయక్కా అంటాడు భరత్. ఈ ఇంటి బాధ్యత నాది అని చెప్పి పల్లవి వదిన నాకీ ఇంటి తాళాలిచ్చింది అంటుంది ప్రణతి. ఈ ఇంటి ఆడపడుచు కదక్కా, అందుకే ఇంటి పెత్తనమంతా ప్రణతికిచ్చాను, నీక్కూడా హ్యాపీయే కదా అంటుంది పల్లవి. ప్రణతి, నీకు కొత్తగా పెళ్ళైంది కదమ్మా, నీ జీవితం ఇప్పుడే మొదలైంది. ఇంటి పెత్తనం చేయడానికి అర్హత, అనుభవం లాంటివి ఎన్నో కావాలి. నువ్వింకా చిన్నదానివి, నీకు తెలియని వాటిని, నువ్వు మొయ్యలేని వాటిని నీ నెత్తిన వేసుకోవడం మంచిది కాదమ్మా. ఆ తాళాలేటివ్వు అనంటుంది అవని. అది కాదక్కా అని పల్లవి అంటూ ఉంటే నేను మాట్లాడుతున్నాను కదా అని అత్తయ్యా అంటూ పార్వతిని పిలుస్తుంది అవని. ఇవి ఇంటి తాళాలు, మీ దగ్గరే ఉంచండి అని అవని ఇస్తుంది. నాకెందుకమ్మా ఈ తాళాలు అని పార్వతి అంటే, మీరు ఈ ఇంటి పెద్ద, ఇంటి పెత్తనం మీ చేతుల్లోనే ఉండాలి. ఇంటి పెత్తనం అనేది పెద్దవాళ్ల చేతుల్లో ఉన్నప్పుడే విలువ, గౌరవం దక్కుతుందత్తయ్య, కాదనకండి అనంటుంది. చూడమ్మా, ఒకప్పుడు ఈ ఇంటి తాళాల గురించి ఇంట్లో పెద్ద గొడవ జరిగింది. ఈ తాళాలు నీ చేతిలో ఉన్నంతసేపు ఇల్లు కళకళ్లాడుతూ ఉండేది. తప్పుగా అనుకోకు పల్లవి, నేనన్నది వేరే ఉద్దేశంతో కాదు. ఈ తాళాలు అందరికంటే అవని దగ్గర ఉండడమే మంచిది. ఈ ఇంటి పెద్ద కోడలు నువ్వు, నీకు అర్హత ఉంది కాబట్టి నా మాట కాదనకమ్మా అని అవని చేతిలో పెడుతుంది తాళాలు పార్వతమ్మ. అవని, పెళ్లి రోజు జరుపుకుంటున్నావు, బోసి మెడతో ఉన్నావేంటమ్మా, రా నీకు నా నగలిస్తాను రా అంటూ లోపలికి తీసుకెళ్తుంది పార్వతి. ఈ సీన్ చూసి పల్లవి, శ్రేయ రగిలిపోతారు. ఇక దొరికింది ఛాన్స్ అని భరత్ని పక్కకు తీసుకెళ్లి రెచ్చగొడుతుంది పల్లవి. చూశావా భరత్, మీ అవని అక్క మీ ఇద్దరి గురించి ఎందుకు మంచిగా ఆలోచించట్లేదో నాకు అర్థం కావట్లేదు. కొత్తగా పెళ్లి చేసుకున్న వాళ్ళెవరైనా సుఖంగా, సంతోషంగా, జాలీగా ఉండాలనుకుంటారు. మీరు కారులో వెళ్లడం తనకి నచ్చడం లేదు. నీ భార్య ప్రణతి నగలు వేసుకోవడం తనకి నచ్చడం లేదు. ఇంటి పెత్తనం అనేది ఒక గౌరవం. ఆ గౌరవం ప్రణతికి ఇవ్వడం కూడా తనకిష్టం లేదు. మీ అవని అక్కకు ఇంత ఓర్వలేని తనం ఎందుకో నాకు అర్థం కావడం లేదు. ఇంటి తాళాలు ప్రణతి దగ్గర ఉంటే తప్పేంటి అంటే మీకేం కావాల్సినా అందరి దగ్గర చేయి చాచి అడుక్కోవాలనా మీ అక్క ఉద్దేశం అనంటుంది పల్లవి. ఈ మాటలకు భరత్ ఏదో ఆలోచిస్తూ ఉంటాడు. ఈ సీన్ మొత్తం ప్రణతి కూడా చూస్తుంది. ఇక్కడితో నేటి ఎపిసోడ్ ముగిసింది.